హలో అండి, welcome to Saritha world. చేపల కూరని ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ముక్క గట్టిగా నీచు వాసన రాకుండా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. దానికి కావాల్సింది ఫస్ట్ అర కేజీ చేపలకి చెప్తున్నాను నేను. చేపల్ని నీట్గా ఇలా కడిగి ఆ ముక్కల్ని ఉప్పేసి దాంట్లో అవి ఒక ప్లేట్లోకి తీసుకుని దాంట్లోకి ఒక పావు స్పూన్ పసుపు, అర స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం వేసుకోండి. మీకు ఒకవేళ కారంలో ఉప్పు ఉంటే ఉప్పుని వేసుకోకండి, ఓన్లీ కారమే స్పూనున్నర వేసుకుని అదంతా చేప ముక్కలకి బాగా పట్టేటట్టు చేత్తో ఇట్లా మొత్తం బాగా అంతా పట్టించండి. ఇలా అంతా పట్టించిన తర్వాత ఒక 5 నిమిషాలు చేప ముక్కల్ని పక్కన పెట్టండి. 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక పెనం పెట్టుకుని, పెనం నాన్ స్టిక్ అయినా సరే మామూలుదైనా సరే కానీ ఫ్లాట్గా కాకుండా ఇట్లా కొంచెం లోతుగా ఉన్నది పెట్టుకోండి. దానివల్ల మనకి ఫ్రై చేసుకోవడానికి చాలా బాగుంటుంది. పెట్టుకున్న తర్వాత దాంట్లోకి ఒక 2.5 స్పూన్ల నూనె వేసి, నూనె వేడైన తర్వాత దాంట్లోకి ముందుగా మనం కలిపెట్టుకున్న చేప ముక్కల్ని అన్నిటినీ కూడా ఇట్లా ఈవెన్గా పెట్టుకోండి. అన్నిటినీ ఇలా పెట్టిన తర్వాత వాటిని ఫ్రై అవనివ్వండి. కొద్దిసేపు వాటిని కదిలించకుండా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఒక సైడ్ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇంకొక సైడ్కి ఇలా తిప్పేసుకోండి. జాగ్రత్తగా తిప్పేసుకోండి. తిప్పేసిన తర్వాత ఇవి మనకి పూర్తిగా ఎర్రగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఒక 70% ఫ్రై అయిన తర్వాత వాటిని తీసి ఒక ప్లేట్లో వేసుకోండి. చూడండి, ఇంత మాత్రం అయితే సరిపోతుంది. ఇట్లా అయిన తర్వాత తీసి ఒక ప్లేట్లో వేసుకోండి అన్నిటినీ. ఇట్లా అన్నిటినీ ప్లేట్లో వేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకొని ఆ పెనం తీసి అదే స్టవ్ పైన మీరు చేపల కూర దేంట్లో అయితే చేయాలనుకుంటున్నారో కడాయి కానీ గిన్నె కానీ పెట్టుకుని దాంట్లోకి ఈ నూనెని మొత్తం దాంట్లో వేసుకోండి. మనకి మామూలుగా చేపల కూరకి నూనె కొంచెం ఎక్కువే పడుతుంది. మామూలుగా ఎట్లా అయితే పడుతుందో దేనికి కూడా అంతే పడుతుందండి. ఫ్రై చేస్తున్నామని ఎక్కువేం పట్టదు. అందులోనే నూనె ఇంకొక స్పూన్ వేసుకొని నూనె వేడైన తర్వాత ఒక 2 పెద్ద ఉల్లిపాయల్ని పేస్ట్ అయినా చేసుకోండి, లేదంటే సన్నగా తరిగైనా సరే వాటిని వేసి వాటిని ఇలా ఒకసారి కలిపి మూత పెట్టి ఉల్లిపాయల్ని సగం మగ్గనివ్వండి. ఉల్లిపాయలు సగం మగ్గిన తర్వాత మరొకసారి మూత తీసి కలిపి దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది అయితేనేమో, ఇంట్లోదైతేనేమో ఒక స్పూన్ వేసుకోండి, బయట నుంచి తీసుకొచ్చింది అయితే ఒక 2 స్పూన్లు వేసుకొని మొత్తం అంతా కలిసేటట్టు కలపండి. వీలైతే మాత్రం ఇంట్లోనే చేసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే నాన్ వెజ్కి దేనికైనా ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే టేస్ట్ వేరే ఉంటుంది. ఆ ఉల్లిపాయలు మొత్తం మగ్గిన తర్వాత దాంట్లోకి ఒక పావు స్పూన్ పసుపు వేసి మొత్తం ఇలా ఒకసారి కలిపి దాన్ని మళ్ళీ ఒక 2 నిమిషాలు మగ్గనివ్వండి.
ఒక 2 నిమిషాల తర్వాత దాంట్లోకి టేస్ట్కి సరిపడా ఉప్పు, ఒక 3 స్పూన్ల కారం. కారం మీరు కొంచెం తక్కువ తింటే 2 స్పూన్లు వేసుకోండి, ఎక్కువ తింటే ఇంకా మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. అందులోనే ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని అంతా కలిసేటట్టు బాగా కలుపుకోండి. ఇట్లా బాగా కలిపి ఒక 2 నిమిషాలు మగ్గనివ్వండి. ఒక 2 నిమిషాల తర్వాత ముందుగానే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకుని దాన్ని వాటర్ని ఇట్లా చింతపండు రసంని దీంట్లో వేసుకోండి. వేసిన తర్వాత ఒకసారి మొత్తం అంతా కలుపుకుని మీకు గ్రేవీ ఎంతైతే కావాలనుకుంటున్నారో చూసుకుని దాన్ని బట్టి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని ఇట్లా అంతా కలిపి ఉప్పు కారం అంతా సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చూసుకుని అంతా సరిపోతే ఏం లేదు, సరిపోకపోతే ఒకసారి వేసుకుని మూత పెట్టి ఈ పులుసుని మరగనివ్వండి. పులుసు మనకి ఇలా మరిగేటప్పుడు దాంట్లోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసి, అలాగే మనం తలా తోకని కూడా ఫ్రై చేయలేదు కదా, అవి కూడా ఉంటాయి కదా, వాటిని కూడా దీంట్లో వేసి ఒకసారి అంతా కొంచెం గరిటెతో ఇట్లా అన్నీ మునిగేటట్టు ఇట్లా కలిపి మూత పెట్టి వాటిని బాగా ఉడకనివ్వండి. అది సగం ఉడికిన తర్వాత ఒకసారి గిన్నెని ఇట్లా కదిలించండి. కదిలించి మూత పెట్టి మళ్ళీ ఉడకనివ్వండి. అది ఆయిల్ మనకి ఇలా పైకి తేలి గ్రేవీ అనేది చిక్కబడినప్పుడు దాంట్లోకి ఒక అర స్పూన్ జీలకర్ర మెంతుల పొడి వేసుకోండి. మీ దగ్గర సపరేట్ సపరేట్గా జీలకర్ర మెంతుల పొడి ఉంటే పావు స్పూన్ పావు స్పూన్ వేసి దాంట్లోకి కొంచెం కొత్తిమీర వేసి ఒకసారి గిన్నెను ఒకసారి కదిలించి 5 నిమిషాలు ఉన్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోండి. ఈజీగా ఉండే చేపల కూర రెడీ అండి. ఇది వేడిగా కన్నా కూడా చల్లగా అయితే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.